హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీ అందరికీ మన Cottage Beverages యొక్క యూట్యూబ్ ఛానల్కి welcome. Last వీడియోలో మనం మన Cottage Beveragesలో కస్టమైజ్డ్ వాటర్ బాటిల్స్ మ్యానుఫ్యాక్చర్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో మనం వాటర్ ఫిల్లింగ్ ఎలా జరుగుతుందో చూసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రీఫామ్స్ నుంచి బాటిల్స్ తయారు చేసిన తర్వాత బాటిల్స్ని ముందుగా వాటర్తో శుభ్రంగా క్లీన్ చేస్తాము. చేసిన తర్వాత బాటిల్స్ని వరుసగా మిషన్లోకి పంపిస్తాము. పంపించిన తరువాత బాటిల్స్లో వాటర్ ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిన తరువాత బాటిల్స్కి ఆటోమేటిక్గా క్యాప్ కూడా ఫిక్స్ అయిపోతుంది. ఈ వీడియోలో మీరు అది క్లియర్గా చూడవచ్చు. మిషన్లో క్యాప్ ఫిట్ అయిన తరువాత ఆ మిషన్ ద్వారానే బాటిల్స్ అన్నీ ఒక బెల్ట్ పైకి వస్తాయి. ఆ బెల్ట్ పైకి వచ్చిన తరువాత అక్కడ ఇద్దరు మనుషులు స్క్రీనింగ్ టెస్ట్ చేస్తారు. అదేనండి, డబల్ స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. రెండు సార్లు స్క్రీనింగ్ టెస్ట్ కంప్లీట్ అయిన తరువాత బాటిల్స్ని వరుసగా ఒక వ్యక్తి కేసుల ఆధారంగా వరుసగా అమరుస్తారు. అలా అమర్చిన తరువాత ఆ కేస్ మొత్తానికి సీల్ అవుతుంది. చివరకు కేసులు అన్నీ రెడీ అవుతాయి. ఇక్కడ చూడండి, ఆ వ్యక్తి బాటిల్స్ అమర్చిన తర్వాత సీల్ ఎలా అవుతుందో. సీల్ అయిన తరువాత మనకి ఫైనల్ కేసెస్ అన్నీ రెడీ అవుతాయి. రెడీ అయిన కేసులను వచ్చిన ఆర్డర్ల ప్రకారం హోటళ్ళన్నిటికీ పంపుతాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ ఆర్డర్స్ని మాకు చెప్పండి. మా కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. అంతేకాదు, ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.